అక్కినేని అభిమాన సంఘం ఆధ్వర్యంలో దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీత అక్కినేని నాగేశ్వరరావు పదకొండవ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించి ఘనంగా నివాళులర్పించారు. Tirupati కోనేటికట్ట వద్ద బుధవారం ఉదయం జరిగిన ఈ కార్యక్రమంలో సుమారు మూడు వందల మందికి అన్నదానం చేశారు. ఈ సందర్భంగా అక్కినేని నాగేశ్వరరావు అభిమాన సంఘం నాయకులు ఆర్కాట్ కృష్ణప్రసాద్ మాట్లాడుతూ ఏఎన్ఆర్ సినీ వినీలాకాశంలో ఒక వ్యక్తి కాదని, నిరంతర శక్తి అని, ఎటువంటి పాత్రనైనా అవలీలగా పోషించి ఆ పాత్రలో ఒదిగిపోతారని పేర్కొన్నారు. ప్రతి సంవత్సరం ఏఎన్ఆర్ జయంతి వర్ధంతి వేడుకలను అభిమానుల మధ్యలో నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. తర్వాత ఏఎన్ఆర్ అభిమాన సంఘం నాయకులు గోపీనాథ్ మాట్లాడుతూ ఏఎన్ఆర్ సినీ చరిత్రలో ఒక నిఘంటువు అని, ఏఎన్ఆర్ దేశ చరిత్రలో గర్వించదగ్గ కథానాయకుడని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అక్కినేని అభిమాన సంఘం నాయకులు ఆర్కాట్ కృష్ణప్రసాద్తో పాటు గోపీనాథ్, బాలరాజు, వేణు, ప్రసాద్, రమణ, చంద్ర, జగన్నాథం, కేశవులు, చంద్ర తదితరులు పాల్గొన్నారు.
నీళ్ళు.
నీళ్ళు.